Anudeep గారు, thank you so much ఈ సాంగ్ ఇచ్చినందుకు. నేను రోజు పొద్దున్నే ఒక మూడు శివుడి మీద పాటలు వింటాను. Thank you ఒక నాలుగో పాట ఇచ్చినందుకు. It's fantastic వినడానికి. నేను ఇది నాలుగోసారి అనుకుంటా పాట చూడడం కదా. ఫస్ట్ టైం ఎప్పుడైతే Goosebumps వచ్చాయో, second time, third time, fourth time, it's it's just been consistent. I think మళ్ళీ మళ్ళీ చూసిన తర్వాత కూడా to feel the same you know emotion, I think it's very difficult, ఎందుకంటే మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి. But you brought that out, sir, with your music, with your acting <laughs> and obviously the visuals. Charan garu and Arjun, I'm so proud, so so proud. మా బ్యానర్ నుంచి ఏదొచ్చినా, ఎంతమంది uh, వేరే వేరే స్ట్రీమ్స్లోకి వెళ్ళి వర్క్ చేసినా, they'll always be very close to my heart. అలాగే అర్జున్, అనుదీప్ అండ్ రమణ భార్గవ్ గారు కూడా సో ఫెంటాస్టిక్గా చేశారు. Very very proud. అంటే నేనేదో దీని గురించి చెప్పడం కాకుండా, I want tell you that thank you. I hope ఈ సాంగ్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ నేను కూడా ఇప్పటి వరకు కాశీకి వెళ్ళలేదు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్న ఇది. ఇప్పుడు నాకు ఆయనకి మధ్యన రిలేషన్షిప్ ఇప్పుడు మాట్లాడితే చాలా టైం పడుతుంది కాబట్టి, I hope that I get to go to Kashi. And నిజంగానే ఈ పాట చూసిన వాళ్ళందరికీ I wish మీలో కూడా ఒక ఫీలింగ్ ఇవోక్ అవుతుంది దట్ కాశీ వెళ్ళాలి, ఎందుకంటే సాంగ్ చూసినప్పుడు మనకు అక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. So I really hope that you all and including me are blessed to go to Kashi at least once. Thank you so much. I hope you guys love this song and make it a super big success. Thank you.